ఎండిఓ ఎండిఓను దౌర్జన్యంగా మాట్లాడి బెదిరించి వారికి సంబంధించిన వ్యక్తికి లెటర్ తీసుకెళ్తే అది మాకు తెలిసి మేము ఎండిఓ ఆఫీస్కి వచ్చి ఎండిఓని అడిగితే మళ్ళా దానికి క్యాన్సిలేషన్ లెటర్ ఇచ్చారు. అదే సాక్ష్యం. ఆయన ముందు ఇచ్చిన లెటర్కి లెటర్ని క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ ఒక లెటర్ ఇచ్చారు. ఇదిగో నన్ను దౌర్జన్యంగా నా దౌర్జన్యంగా నా సంతకాన్ని తీసుకెళ్లారు, ఆ లెటర్తో నాకు సంబంధం లేదని పీడీ గారు కూడా ఫోన్ చేసి చెప్పారు. డ్వామా పీడీ కూడా కూడా ఫోన్ చేసి చెప్పారు. అట్లాగే మళ్ళా ఒక లెటర్ ఇచ్చారు డ్వామా పీడీ గారికి. ఇంత ప్రహసనం అవసరమా? మనం ఏమైనా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? ఎందుకు నందలూరు మండలానికి ఇంత దుర్గతి పట్టింది? ఆ రోజు నాలుగు రోజుల కిందట ఇదే పరిస్థితి ఉన్నప్పుడు మేము వచ్చి అడిగితే ఆయనకు మద్దతుగా, మళ్ళా మేము చెప్తున్నా, ఆయనకు మద్దతుగా ఆ రోజు వైసీపీకి సంబంధించిన నాయకులు పదుల సంఖ్యలో ఇక్కడికే వచ్చారు. నాలుగు రోజులు అవినీతి అడగడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరని ప్రశ్నించారు. ఈ ప్రాంగణం అంతా దౌర్జన్యం చేశారు, రుబాబు చేశారు. అసలు ఎందుకు ఇంత దుస్థితి ఇక్కడ ఉందో, ఎందుకు ఇంత దౌర్జన్యం జరుగుతుందో కూడా మాకు అర్థం కావట్లా.
మీరు ఏడవరకు కావాలి అది కట్ చేసుకోండి, మాట్లాడండి.
ఒక్కసారి ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి, అట్లాగే మా యువనేత లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. దయచేసి నందలూరు మండలానికి న్యాయం చేయండి. తదుపరి చర్యలు ఖచ్చితంగా ఉండాలి దీని మీద. లేకపోతే నందలూరు మండలంలో ఎవరికి సరైన ప్రజాస్వామ్య పద్ధతిలో రక్షణ కరువైంది. దయచేసి దీని మీద ఆలోచించాలని కూడా మరొకసారి వేడుకుంటున్నాం.